Hi friends, welcome back to our channel. All ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. కింద ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్, వీడియో ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి మూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈ తిరుపతి మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ వచ్చేసి వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది ఫ్రెండ్స్. ఇంక సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేటు పోతుంది. ఇంకా first quality top and top rate వచ్చేసి ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు అయితే ఈరోజు తిరుపతి మార్కెట్ ఆరు వందల రూపాయలు పోతుంది. టాప్ రేట్ వచ్చేసి ఆరు వందలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే.